Hello guys, welcome to Sumanth talks. అయితే చాలామంది సినిమాకి వెళ్ళాలనుకుంటారు. వెళ్ళిన తర్వాత కొన్నిసార్లు టికెట్లు దొరికిన తర్వాత ఎక్కడో చివరన లేకపోతే మూల ఏదో కార్నర్లో దొరికి ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోయి సినిమా చూస్తూ ఉంటారనమాట. బట్ అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఎందుకంటే మనం నెల మొత్తంలో ఏదో ఒకసారి సినిమాకి వెళ్తూ ఉంటాం. సో అలా ఒక్కసారి వెళ్ళినప్పుడు మనం ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. ఈవెన్ ఒక షో మిస్ అయిపోతే నెక్స్ట్ షోకి వెళ్ళేటట్టయినా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఫ్యూచర్ ఫిల్మ్ కూడా సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా గ్రాండియర్గా ఉండబోతుంది అనమాట. సో దేవరా చూసాం, పుష్ప చూసాం, కల్కి కూడా చూసాం. సో ఇవన్నీ కూడా మంచిగా థియేటర్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి, సినిమాలో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోవాలి అంటే సరిగా మీరైతే థియేటర్ బ్లాక్లో ఖచ్చితంగా మిడిల్ సీట్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే పైన కూర్చుంటే, అంటే ఏ బిసి ఆ రోలో కూర్చుంటే పిక్చర్ కరెక్ట్గా కనిపిస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ పిక్చర్ కరెక్ట్గానే కనిపిస్తుంది, బట్ సౌండ్ వచ్చేటప్పటికి మీరు చాలా మిస్ అయిపోతారనమాట. ఎందుకంటే థియేటర్ అనేది ఒక సరౌండ్ అండ్ బాక్సెస్లో ఉంటాయి, సౌండ్ బాక్సులు అన్నీ కూడా సరౌండ్ చేసి ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ the థియేటర్లో కూర్చుంటేనే మీకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట. సో మ్యాక్సిమం చాలామంది 30% ఆఫ్ the audience ఏంటంటే ఇలా మిడిల్ సీట్స్ దొరికితేనే సినిమాలకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఆ 30% ఆడియన్స్ కూడా బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ పొందుతున్నారని చెప్పి ఒపీనియన్ అయితే నాది. అఫ్ కోర్స్ ఏదో ఫ్యాన్స్ లేకపోతే ఇలా చూడాలి అనే హర్రీలో మనం చూడొచ్చు. బట్ కొన్నిసార్లు ఏంటంటే ఫేవరెట్ సినిమా చూడాలంటే కూడా మనకి ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎక్స్పీరియన్స్ కోసం ఇలాంటి మిడిల్ సీట్స్ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా మీరైతే సాటిస్ఫై అవుతారు గైస్. ఒక్కసారి ఈ ఇమేజ్లో చూడండి. సో స్క్రీన్ ఎంత దూరంలో ఉంది అనేది మ్యాటర్ కాదనమాట. సో మిడిల్లో కూర్చుంటే మీకు కరెక్ట్గా I distance బాగుంటుంది, వినడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అంతా కూడా సరౌండ్ చేసి బాగా చూస్తారు సినిమా అయితే. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే నా opinion. So thank you guys.